స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినందున స్థానిక సంస్థల ఎన్నికల ప్రవర్తన నియమావళిపై సిద్దిపేట జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి హైమావతి మీడియా సమావేశంలో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న మనకి State Election Commission local body election సంబంధించి అనౌన్స్ చేయడం జరిగిందండి. మన సిద్దిపేట జిల్లాకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ 2 ఫేజెస్లో కండక్ట్ చేస్తున్నారు, 23rd October and 27th October. అదేవిధంగా దీనికి సంబంధించి ఎంపీటీసీ, జెడ్పీటీసీ సంబంధించి 11th November నాడు కౌంటింగ్ చేయడం జరుగుతుంది. కౌంటింగ్ వచ్చేసి మనకి 3 లొకేషన్స్లో, ఒకటి సిద్దిపేట డిగ్రీ కాలేజీలో ఒక ప్లేస్లో కౌంటింగ్ జరుగుతుంది. సెకండ్ ప్లేస్ మనకి Husnabad polytechnic college and third place గజ్వేల్లో జరుగుతుంది అనమాట. సో 3 ప్లేస్ లొకేషన్స్లో మనకి కౌంటింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం జరిగిందండి. దీనికి సంబంధించి మనకి 230 ఎంపీటీసీకి సంబంధించి ఎలక్షన్స్ జరుగుతాయి. అదే రకంగా 26 జెడ్పీటీసీ సంబంధించి మనకి ఈ 2 ఫేసెస్లో ఎలక్షన్స్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం సఫిషియంట్ అరేంజ్మెంట్ చేయడం జరిగిందండి. అదే రకంగా జిల్లా సంబంధించి గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించి మనకి 3 ఫేసెస్లో ఎలక్షన్స్ షెడ్యూల్ మనకి అనౌన్స్ చేయడం జరిగింది. 31st October first ఫేజ్లో, second phase 4th November and 8th November third phase. So మనకి కౌంటింగ్ గ్రామ పంచాయతీ సంబంధించి సేమ్ డే నాడే కౌంటింగ్ రిజల్ట్స్ రావడం జరుగుతుంది కాబట్టి దీనికి సంబంధించి సఫిషియంట్ అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. మనకి మొత్తం జిల్లాలో 508 గ్రామ పంచాయతీలు ఉన్నాయండి. ఈ 508 గ్రామ పంచాయతీ సంబంధించి 4508 వార్డు మెంబర్స్ వీళ్ళు కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించి ఈ ప్లేసెస్లో కండక్ట్ చేయడం జరుగుతుంది 3 ఫేసెస్లో. దీనికి సంబంధించి మనము ఆల్రెడీ జోనల్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. అలాగనే ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ని అరేంజ్ చేశాము. డిస్ట్రిక్ట్ నోడల్ ఆఫీసర్స్ని కూడా మనం అపాయింట్ చేశాము. ఎంసీసీ టీమ్ని కూడా మనం మండలం వైజ్ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించి చూడటం కోసం మండలం వైజ్ ఒక టీంని అరేంజ్ చేశాం. అదేవిధంగా మన జిల్లాలో ఎస్ఎస్సి టీమ్స్, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ని కూడా మనము 5 ప్లేసెస్లో అరేంజ్ చేసామండి. ఒకటి మనకి అక్బర్పేట భూంపల్లిలో, ఆ ప్లేస్లో పోతారెడ్డిపేట అండి, అది పోతారెడ్డిపేటలో అరేంజ్ చేసాము. మనకి హైదరాబాద్ హైవేకి సంబంధించి వంటి మామిడి ప్లేస్లో ఒక ఎస్ఎస్టీ టీంని అరేంజ్ చేశారండి. తర్వాత ముస్త్యాల చేర్యాల దగ్గర ఒకటి, ఇప్పుడే ఎలక్షన్ కమిషన్ డిలే, అందుకని మేము వెయిట్ చేసాం. మీకు డిలే కావడానికి ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఆ విలేజెస్ మండల్స్ కూడా ఇస్తారేమో అని వెయిట్, నేను ఇవ్వలేదు మాకు. సో గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించి ఫేజ్ 1లో మనకి 7 మండలాల్లో ఎలక్షన్ జరుగుతుందండి. దీనిలో మెయిన్ దౌలతాబాదు, రాయపోలు, గజ్వేల్, జగదేవ్పూర్, మర్కూక్, ములుగు, వర్గల్. సో ఇక్కడ నుండి 163 గ్రామాల్లో 1432 వార్డుకు సంబంధించి ఎలక్షన్స్ ఫేజ్ 1లో కండక్ట్ చేయడం జరుగుతుంది. 10 మండలాలు.
సో 10 మండలాల్లో అక్బర్పేట్, భూంపల్లి, బెజ్జంకి, చిన్నకోడూరు, దుబ్బాక, మీర్దొడ్డి, నంగునూర్, నారాయణరావుపేట్, సిద్దిపేట రూరల్, సిద్దిపేట అర్బన్, తోగుట్ట. ఇక్కడ ఉన్నటువంటి 182 గ్రామాల్లో 1644 వార్డులకు సంబంధించి ఎలక్షన్స్ జరుగుతాయి. తర్వాత ఫేజ్ 3లో అక్కన్నపేట, చేర్యాల, దూల్మిట్ట, హుస్నాబాద్, కోహెడ, కొమురవెల్లి, కొండపాక, కుక్నూర్పల్లి, మద్దూరు ఈ మండలాల్లో ఫేజ్ 3లో ఎలక్షన్స్ జరుగుతాయండి. దీనికి సంబంధించి 163 గ్రామ పంచాయతీలకు సంబంధించి 1432 వార్డులు. గ్రామ పంచాయతీలకు మొత్తం మనకి 508 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దీనిలో 4508 వార్డులు ఉన్నాయి. వీటిల్లో ఈ 3 ఫేసుల్లో ఎలక్షన్స్ చేయడం జరుగుతుంది. ఎలక్షన్ నోటిఫికేషన్లో అనౌన్స్ చేశారు కానీ ఎన్ని మండలాలు, ఏవే మండలాలు ఫస్ట్ ఫేజ్ అని చెప్పలేదు మనకి. దీనికి సంబంధించి ఎలక్షన్కి సంబంధించి మనము ఏదైతే కనుక presiding officers, returning officers, assistant returning officers, stage 2 1 officers, stage 2 officers, zonal officers అని అందరం జిల్లాలో అపాయింట్ చేయడం జరిగిందండి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సఫిషియెంట్ బందోబస్తు చేయడం కోసం స్టాఫ్ని అంతా కూడా రెడీ చేశారండి. త్వరలో ఆ వివరాలు కూడా మీకు అందజేయడం జరుగుతుంది. యాజ్ పర్ గవర్నమెంట్ ఏమైతే మనకి ఎలక్షన్ కమిషన్ రూల్స్ ఇచ్చారో దాని ప్రకారం మనం చేసామండి. అలా మార్పులు చేయడం జరగదు. మనం ఏం చేయలేమండి, అది అలా రిజర్వ్ అయింది కాబట్టి అలా చేస్తాం. జనరల్ వాళ్ళే పోటీ చేయాలని ఏం లేదు కదండి, ఎవరైనా క్యాండిడేట్ పోటీ చేయొచ్చు. ఇప్పుడు ఏవైతే రిజర్వేషన్ ఉన్నాయో వాళ్ళే చేయాలి. అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఏమైతే ఉన్నాయో అనుకోండి ఎవరైనా చేయొచ్చు దానికి. MPTC Siddipet rural, Siddipet urban, Narayanraopet, Chinnakodur, Nangunur, Dubbaka, Akbarpet, Bhumpally, Mirdoddi, Daulatabad, Toguta, Cheriyal, Komuravelli, Raipur. ఇవి ఫస్ట్ ఫేజ్ అండి. ఎంపీటీసీకి సంబంధించి ఇక్కడ ఉన్న మండలాల్లో ఫస్ట్ ఫేజ్కి సంబంధించి జరుగుతాయి.
Kondapaka, Kuknurpalli, Jagdevpur, Mulugu, Wargal, Markook, Husnabad, Akkannapet, Koheda, Bejjanki. This is phase 2. Phase 1 ఇంకా ఒకసారి చెప్తా. Siddipet rural, Siddipet urban, Narayanraopet, Chinnakodur, Nangunur, Dubbaka, Akbarpet, Bhumpally, Mirdoddi, Daulatabad, Toguta, Cheriyal, Komuravelli, Raipol, Dhoolmitta, Maddur. This was phase 1. అంతకుముందు చెప్పిన గజ్వేల్ మండల్స్ రిలేటెడ్ అన్ని phase 2. So both for MPTC and GP phase wise mandals రావడం జరిగింది.
ఫండింగ్ కూడా ఆ రోజు ఎలక్ట్ చేస్తే ఎలక్షన్ అయిపోతుంది. మధ్యాహ్నం వరకు పోలింగ్ ఉంటుంది. మా ఈవినింగ్ ఆఫ్టర్నూన్ పోలింగ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అక్కడే కౌంటింగ్ కూడా అయిపోతుంది. డిక్లేర్ చేస్తారండి, వార్డ్ మెంబర్స్ రిజల్ట్ డిక్లేర్ చేస్తారు. తర్వాత ఆల్ పుట్ టుగెదర్ వాళ్ళందరూ వార్డ్ మెంబర్స్ అందరూ ప్రెసిడెంట్ని అయిపోతే ఎస్సీలకి ఉండవలసిన రిజర్వేషన్ ప్రకారము హయ్యెస్ట్ ఎక్కడ ఉంటే కనుక ఎస్సీ పాపులేషన్ ఫస్ట్ అక్కడే అయ్యే వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. గతంలో కనుక ఎస్సీ వచ్చి ఉంటే మళ్ళీ సేమ్ అదే ప్లేస్ రిజర్వ్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. అప్పుడు ఫస్ట్ రోస్టర్ ఎక్కడ ఉంటే కనుక దాని ప్రకారం అది జరుగుతుంది.